ఒక తప్పైనటువంటి ప్రేరేపణ మనలో వాళ్ళు చేశారుగా, నేనెందుకు చేయొద్దు? ఇదేంటి చెప్పండి? ఒక తప్పైన మాదిరి, being as a bad influence to the church. సంఘానికి కూడా చాలా కీడు కలగజేస్తున్నాం మనం. సంఘానికి కూడా చాలా కీడును కలగజేస్తున్నాం. మనం చేయకూడని పనులు, చేయకూడని కార్యక్రమాలు, చేయకూడని క్రియలు చేయటం వలన ప్రేమ తెలిసినప్పుడు అయ్యో అని బాధపడేవారు కొంతమంది. ఇదేదో బాగుంది వాళ్ళు చేశారుగా మనం కూడా చేస్తే తప్పేంటని ప్రేరేపించబడేటువంటి కోణంలో నడిపించేటువంటి క్రియలు క్రియలు కొన్ని. హల్లెలూయా. సో వాక్యం మీకు ఒక వాక్యం చూపిస్తాను. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మీరు తీయండి. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు ఎంత మా చీకటి ఎంత మాత్రమును ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. హల్లెలూయా. సత్యములో ఉన్నట్టుగా నువ్వు కనిపించినంత మాత్రాన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? బాబు, ఒకవేళ నువ్వు ఈ సత్యం తెలిసి ఆ సత్యములో కావాలని నడవకుండా నీకు అవసరమైనప్పుడు ఆ బ్యాగును కొంచెం మోస్తూ, ఆ టోబియాను అతికించుకొని తిరుగుతూ, ఆ పాపమును మోస్తూ, ఎవరికి తెలియకుండా, ఇంట్లో భర్తకు తెలియకుండా, ఇంట్లో భార్యకు తెలియకుండా, ఇంట్లో పిల్లలకు తెలియకుండా, పిల్లలు తల్లిదండ్రులకు తెలియకుండా, సంఘమునకు తెలియకుండా, సేవకునికి తెలియకుండా ఒకవేళ నువ్వేదైనా మేనేజింగ్ చేస్తున్నావు అనుకుంటున్నావేమో, వాక్యం మాట్లాడుతుంది, ఈ అబద్ధకరమైన భక్తి చెల్లదు. This is not a valid devotion. ప్రభువుకు నువ్వు చేస్తున్న ఈ ఆరాధన, నువ్వు చేసే భక్తి, నువ్వు ఇచ్చే కానుక ఏది వ్యాలిడ్ కాదట. అబద్ధమైనటువంటి జీవితంలో బ్రతుకుతున్నామని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Now what's your decision? నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ప్రభుకి ఇప్పుడు? నీ హృదయం మొత్తం ఇప్పుడు తేటగా పరిశుద్ధాత్మ దేవుడు నీ ముందు ఉంచాడు. నువ్వేం చెప్తావు ప్రభుకి? నీ నోటి మాట ఎలా ఉంటుంది? నీ క్రియలు ఎలా ఉంటున్నాయి? నీ చూపు ఎలా ఉంటుంది? నీ తలంపులు ఎలా ఉంటున్నాయి? మేలైన వాటి కొరకు నువ్వు నడుస్తున్నావా? జీవము సృష్టించే వాటి కొరకు నువ్వు ఆరాటపడుతున్నావా? సమృద్ధినిచ్చేటువంటి ఆ దేవుని వైపు నీ అడుగులు నడుస్తున్నాయా లేదా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవలసినటువంటి అవసరత. ఇప్పుడు నెహెమ్యా చేసిన పని ఏంటో తెలుసా? ఏం చేశారండి? ఎనిమిదో వాక్యం చదవండి ఇప్పుడు. నెహెమ్యా పదమూడు ఎనిమిది. దుఃఖపడి ఆ గదిలో నుండి టోబియా యొక్క సామాగ్రి పక్కన పారవేసి గదులన్నీ శుభ్రము చేయుడని ఆజ్ఞాపింపగా వారు అలాగూ చేసిరి. వెళ్ళి టోబియా గదంతటిని కూడా శుభ్రపరుస్తూ ఉన్నప్పుడు మీరు ఊహించండి, ఇప్పుడు నేనే నెహెమ్యాను, ఇది గది అనుకుందాం, అంతటిని శుభ్రం చేస్తూ ఉంటే ఈ పక్కన ఎలియాషీబో ఎలియాషీబ్ బంధువులు వచ్చి, నెహెమ్యా ఏంటయ్యా నువ్వు నాకు అర్థం కాదు, మరి ఇంత ఇంత రాద్ధాంతం అవసరమా, ఏదో ఉంటున్నాడు, బంధువులు ఉండనీయచ్చు కదా మందిరంలో, ఏమవుతుంది అని ఒకవేళ మనతో అంటే అవునా సర్లే ఇక లోపల పెట్టండి అని అంటామేమో కదా. అనేవారిమైతే మార్చుకుందాం. హల్లెలూయా. నోరు తెరిచి నేను దేవుని కొరకు బ్రతుకుతున్నానని చెప్పగలిగే అవకాశాలు వచ్చినప్పుడు సైతం మన నోరు తెరవకపోతే, నువ్వు దేవుడి కొరకు బ్రతుకుతున్నావు అనేటువంటి తలంపులు నీలో కలిగినప్పుడైనా నువ్వు నోరు తెరవకపోతే when can you answer? Hallelujah. ఎవరో పాపము చేయమని నిన్ను ప్రేరేపించినప్పుడు, ప్రోత్సహించినప్పుడు, why can't you open your mouth and say I cannot do this, నేను దీన్ని చేయలేనండి. నోరు తెరచి నువ్వెందుకు చెప్పలేవు? ఎందుకు చెప్పలేవు చెప్పనా? చెప్తే నన్ను వాళ్ళు ఏమనుకుంటారో, నేనేమని చెప్పాను ఇప్పుడు వాళ్ళకి. ఎవడో దిక్కుమాలినోడు తాగడానికి రమ్మన్నాడు, అసలు నీకు తాగడం అలవాట్లేదు, ఎప్పుడో ఉండేది ఇప్పుడు మానేసావు, ఎవడో తాగడానికి రమ్మన్నాడు అనుకుందాం, వాడు పిలవగానే బుర్ర బండెక్కి పోవటమేగా. అంతేకాని నిలబడి నేను క్రైస్తవునండి, ఇప్పుడు అప్పుడు వ్యక్తిని కాదు, ఇప్పుడు నేను అలా ఉండట్లేదు, అన్నీ మానేశాను, అన్నీ వదులుకున్నాను, ఇప్పుడు దేవుని బిడ్డగా నేను ఉంటున్నాను, క్రీస్తు కొరకు బ్రతుకుతున్నాను అనేటువంటి సూచన చూపించే మాటలు నీ స్నేహితుతో నువ్వెందుకు చెప్పకూడదు? చెప్పకపోతే ఎవరు చెబుతారు? మన ప్రార్థనలు, ప్రభా నీ పాపం చేయకుండా నాకు సహాయం చేయి నాయన అంటే ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు పోయి బార్లో కూర్చుంటే వాడు గట్టి గుంజి లోపల కూర్చోబెట్టాలి దేవుడు. What you think, what you mean? ఎలాంటి భక్తిని మనం చేస్తున్నాం ప్రేమ దేవుని బిడ్డలారా? ఎవడో సినిమాకి రమ్మన్నాడు దిక్కుమాలినోడు, నీ దగ్గర డబ్బులు లేవని తెలిసి కూడా వాడే టికెట్ బుక్ చేశాడు. పొద్దు పొద్దుగానే షో, పొద్దున్నేసి రావాలి. నువ్వు నిలబడి చెప్పి నేను రాలేనంటే I cannot come, నేను రాకూడదు, ఇప్పుడు నేను దేవుని బిడ్డగా ఉన్నాను, బాప్తీసం పొందాను, దేవుని పరిశుద్ధమైన సంఘములో ఉన్నాను, ఇలాంటి పాపపు క్రియలు అంటించుకోవడానికి నాకు ఇష్టం లేదు అని ఎందుకు చెప్పకూడదు? చెప్పారా? అడుగుతారేంటండి? మిమ్మల్ని అడుగుతున్నాను, మీ మీద ఎవరి మీద నేరం మోపట్లేదు. చెప్తే దేవుడు మీ నమ్మకత్వమును ఆశీర్వదించును గాక. ఒకవేళ చెప్పలేని బలహీనతలు, అయ్యో చెప్తే వాళ్ళు నన్ను చిన్న చూపు చూస్తారండి, చెప్తే నన్ను ఏమనుకుంటారో, చెప్తే ఒకవేళ నన్ను ఒకవేళ వీడేంద్రా ఒక యవనస్తుడు నా దగ్గరకు వచ్చి ఏమన్నాడు చెప్పనా? తమ్ముడు ఇలా కాదు, ఇలా ఉండాలి, ఇలా చెప్పాలి, నోరు తెరిచి చెప్పడమే అని చెప్తే, అలా చెప్తే నన్ను ఒకసారి ఆడం కూడా అన్నారన్నా. వాడు అన్న మాటను పట్టించుకుని వెళ్ళి పాపంలో దూరడానికి ఇష్టపడ్డావు, కానీ వాడు అన్న మాటను దులిపేసుకొని ప్రభు కొరకు నిలబడితే నీకు ఇచ్చే ఆశీర్వాదం ఏంటో నీకు తెలుసా తమ్ముడు? ఆమేన్. ఇలా ఎన్ని మన హృదయాల్లో మోస్తున్నామో తెలుసా? ఎన్ని మన జీవితాల్లో మోస్తున్నామో తెలుసా? ఎన్నింటి మన హృదయంలో భారము కలిగి భుజముల మీద ఈ సంచులన్నీ మోసుకుంటూ అందరినీ ఒప్పిస్తున్నాం, కానీ దేవునికి ఒప్పింపజేసే జీవితం మాత్రం మన దగ్గర ఉండట్లేదు. తుదకు నష్టపోయేది ఎవరో తెలుసా? మనమే. మనం అనుకుంటున్నాం పాపమును అవసరమైనప్పుడు కొంచెం వాడుకుంటున్నాంలే అని. పాపం అనుకుంటూ దోరు దిక్కుమాలినోడ, నువ్వు నా చేతిలో ఉన్నావు, నీకు ఆ విషయం అర్థం కావట్లేదని. నువ్వు పాపమును వాడుకోవడం కాదండి, పాపమే నిన్ను వాడుకొని అష్ట కష్టాలు నీ జీవితంలో తీసుకొస్తూ, వ్యాధులు పట్టుకొస్తూ, నువ్వు చేసిన పాపం వలన అది ఊరికనే ఉండదట. పాపము కూడా ఒక విత్తనమట. చెప్పండి, తెలుసా మీకు? చెప్పారు ఎవరైనా? పాపము కూడా ఒక విత్తనం భూమిలో పడితే ఏమవుతుంది? ఖచ్చితంగా మనం చేసే ప్రతి పాపము పనికి ఒకనాటికి దానికి ప్రతిఫలం వస్తుంది మన ఇంటికి. అది ఏ రూపంలో వస్తుందో మనకు తెలియదు. It will come. దాని కాన్సిక్వెన్స్, దాని యొక్క పర్యావసానం తప్పకుండా ఉంటుంది. ఒక్కడిని దుర్భాషలాడినా సరే జాగ్రత్త, మీ నోటిని కాచుకోండి. అందుకే బైబిల్ చెప్తుంది, మీ నోరు, మీ చూపు, మీ కళ్ళు, మీ మెదడు, మీ ఆలోచనలు, మీ తలంపులు, మీ నడవడిక, మీ యొక్క సత్ప్రవర్తన కలిగి మీరు నడుచుకోమని చెప్పడానికి కారణం అదే. హల్లెలూయా. ఏ కీడు మన ఇంటికి దరి చేరకుండానట్లుగా మన జీవితాన్ని మనం భద్రపరుచుకుందాం. మన జీవితంలో మనకెదురయ్యే ప్రతి టోబియాను మనం వెళ్ళగొడదాం. ఇష్టమేనా అందరికీ? హల్లెలూయా, హల్లెలూయా.